ఏప్రిల్ 4 యోహాను సువార్త 7వ అధ్యాయము 25 నుండి 36 వచనములు. ఈ వచనాలలో అవిశ్వాసులైన యూదుల గుడ్డితనాన్ని గురించి మనం చదువుతాం. ఈయన ఎక్కడివాడో ఎరుగుదుము, క్రీస్తు వచ్చినప్పుడు ఆయన ఎక్కడివాడో ఎవడనూ ఎరుగడని చెప్పి వారు ప్రభువు మెస్సియాత్వ ఉపేక్షను సమర్థించడం మనం గమనిస్తాం. అయినా రెండు ప్రకటనల్లో వారు తప్పే. మన ప్రభువు ఎక్కడి నుండి వచ్చాడో తమకు తెలుసని చెప్పడంలో వారు తప్పిదం చేశారు. ఆయన నజరేతులో జన్మించాడని మరియు ఆయన నజరేతుకు చెందిన వాడు గనుక ఆయన గలిలీయుడని వారు చెప్పారనడంలో సందేహం లేదు. అయినా వాస్తవం ఏమిటంటే మన ప్రభు బెత్లెహేంలో జన్మించాడు. ఒకవేళ యూదులు గనుక దీన్ని నిజాయితీగా అన్వేషించి విచారణ చేస్తే ఈ సత్యాన్ని కనుక్కోవడం వారికేమీ అసాధ్యం కాదు. యూదా దేశస్థులు వంశక్రమాన్ని, వంశావళిని, కుటుంబ చరిత్రను చాలా జాగ్రత్తగా నమోదు చేసుకోవడం ప్రాముఖ్యం. వారి అజ్ఞానానికి సాకు లేనట్లే. క్రీస్తు వచ్చినప్పుడు ఎవరికీ తెలియదనే వారి మాట తప్పిదం. క్రీస్తు బెత్లెహేము పట్టణం నుండి వస్తాడనే ప్రాముఖ్యమైన ప్రవచనం దేశమంతటికీ బాగా తెలిసిన ప్రవచనం. మీకా 5:2, మత్తయి 2:6, యోహాను 7:42. ఈ ప్రవచనాన్ని వారు మర్చిపోయారని భావించడం అసంబద్ధం. కానీ ఈ సందర్భంలో దాన్ని గుర్తుంచుకోవడం వారికి అసౌకర్యంగా ఉండొచ్చు. మనిషి జ్ఞాపకాలు విచారకరంగా తరచూ వారి చిత్తాల మీద ఆధారపడి ఉంటాయి. స్పష్టమైన క్రైస్తవ సిద్ధాంతాలకు, సత్యాలకు వ్యతిరేకంగా వారు తమ నేత్రాలను మూసివేస్తారు.
తమకు అర్థం కాదు గనుక రక్షణకు అవసరమైన విషయాలను నమ్మలేనట్లుగా వారు నటిస్తారు. కానీ విచారకరమైనది 20లో 19 సందర్భాల్లో అది ఉద్దేశపూర్వకమైన అజ్ఞానమే. వారు తాము నమ్మవద్దు అనుకునేది నమ్మరు. వారు నిజాయితీగా సత్యం గురించి చదవరు, వినరు, అన్వేషించరు, నమ్మరు, విచారించరు. అలాంటి వ్యక్తులు అజ్ఞానులని ఎవరైనా అనుకుంటారా? చూడని వారంత గుడ్డివారు ఎవరూ లేరు అన్న పాత సామెత నిశ్చయంగా నమ్మదగినదే, వాస్తవమే. ధ్యానం కోసం థియోఫిలాకు నిశ్చయతనివ్వడానికి లూకా సత్యాల కోసం అన్వేషించాడు. అవిశ్వాస యూదులు ఊహించారు, కానీ అది తప్పు. దేవుని విషయాల్లో మీరు ఆసక్తులా లేక బద్ధకస్తులా?